మేస్త్రి గారు,
ఏంటమ్మా ఏం కావాలి?
నేను ఎలక్ట్రీషియనేనండి. మీ దగ్గర ఏమన్నా పనులుంటే నన్ను కూడా జాయిన్ చేసుకోండి.
ఏ ఫ్లాట్ నెంబర్ థర్టీ సిక్స్లో కంప్లైంట్ ఉంది కదా, వెళ్ళి చేసుకుని వచ్చాయి. సరే తమ్ముడు, ఇవాళ నుంచి నువ్వు జాయిన్ అయిపో. ఏరా కంప్లైంట్ అయిపోయిందా?
అయిపోయిందన్న. డబ్బులు ఓనర్ గారు వచ్చి ఇస్తా అన్నారు.
సర్లే అయితే నేను బయటికి వెళ్ళి వస్తాను, షాప్ చూస్తా ఉండు, ఓకేనా?
తమ్ముడు ఎంత అయిందమ్మా?
ఐదు వందలు అన్న. ఓకే అన్న. ఇదిగో అన్న, ఇందాక కంప్లైంట్ చేసింది రెండు వందలు.
ఓనర్ ఐదు వందలు ఇస్తే మూడు వందలు దొబ్బేశాడు. ఈడి పనే బాగుంది. మేస్త్రి గారు, అతను మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నాడండి. ఓనర్ గారు ఐదు వందలు ఇచ్చి వెళ్తే మీకు రెండు వందలే ఇచ్చాడండి.
అవునా? సర్లే తమ్ముడు, నీ బాధ నాకు అర్థమైంది, కానీ రేపు నుంచి పనిలోకి రామాక, ఆగిపో.
అదేం మేస్త్రి గారు అలా అంటారు?
తమ్ముడు అసలు ఏం జరిగిందంటే, తమ్ముడు నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి? ఐదు వందలా? సర్లే మూడు వందలు రీఛార్జ్ చేయమ్మా, రెండు వందలు వచ్చినాక తీసుకుంటా.
సరే అన్న.
మేస్త్రి గారు తప్పు అయిపోయిందండి, నన్ను క్షమించండి.
చూడు తమ్ముడు, వాడు నా దగ్గర పదేళ్ళ నుంచి చేస్తున్నాడు, ఇంతవరకు ఏ రిమార్కు లేదు. కానీ నువ్వు వచ్చి పది నిమిషాలు అయ్యిందో లేదో వాడి మీద చాలా చాడీలు చెప్తాను. కానీ నీలాంటి వాడిని ఏ వాంటర్ దగ్గరికైనా పంపించామంటే మా మీద ఎన్ని చాడీలు చెప్తావో మాకెలా తెలిసిద్ది? అందుకనే నీలాంటి వాడు మా దగ్గర పని చేయకూడదు, పో బయటకే.